ఓం మహాగణాధిపతృ నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాకృషపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమి విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్ళి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం వారికి ధనుర్ లగ్నం కానివ్వండి ధనుసు రాస్ కానివ్వండి ఇక్కడ నుంచి పన్నెండవ అధిపతి కుజుడు అవుతాడు సో ఈ పన్నెండవ అధిపతి కుజుడైనందుకు చాలామంది మంది పన్నెండులో కుజుడున్నాడు అంటే ఇది మనకి కుజదోషం అంటారు సరే మీకు వివాహ జీవితం విషయంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వస్తుంది డిస్ప్యూట్స్ వస్తాయి నేను కాదనట్లే పనిలో ఉండే కుజుడు వల్ల కాకపోతే పన్నెంట్లో ఉండే కుజుడు తండ్రికి చక్కగా మంచి భూయోగాన్ని అలాగే మీరు ఏదైనా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే చక్కగా కలిసి రావడం జరుగుతుంది అయితే ఎప్పుడు కండిషన్ ఏమిటి దీనికి అంటే ఈ కుజుడు ఎక్కడా పాపకత్తిలో ఉండకూడదు పాపగ్రహాలతో కలిసి ఉండకూడదు ఇలా చూసుకోవాలి అలాగే ఇక్కడ కుజుడే లేడు ఉదాహరణకి కానీ ఇతను వెళ్ళి నిలిచిపడ్డాడు అప్పుడు భూముల మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది కాదు అలాగండి నీచపడి నీచబంగా రాజ్యోగం వచ్చింది పని రాజకీయ కుజుడికి ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఇక్కడ ఏంటి వెరీ క్లీన్ అబ్జర్వేషన్ ఉండాలి ఆ యొక్క కుజుడు ఎలా ఉన్నాడు పాడైపోయాడా బాగున్నాడా బాగుంటే ఎంత బాగున్నాడు ఆ మహారాష్ట్ర వచ్చాయ లేదా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ధనుర్లగ్నానికి ఇదే కుజదశ వచ్చింది బాగున్నాడు కుజుడు ఖచ్చితంగా మీరు ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ద్వారా లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్తారు ఎలా అంటే ఎంతసేపు మనం నిత్యం ఏదో జాబ్ చేస్తున్నాము ఏదో బిజినెస్ చేస్తున్నాము సంపాదిస్తున్నాం అన్నట్టు కాకుండా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఒక రకంగా మిమ్మల్ని ఒక రకమైన సంపాదన అది దాని మటుకు అది పెంచుతూ ఉంటుంది అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక యాభై లక్షలు పెట్టి ఒక ల్యాండ్ కొన్నాడు ఒక నాలుగైదు సంవత్సరాలపై చూస్తే అది ఒక కోటి రూపాయనో కోటి నరూడు అడిషనల్గా కోటి నర సంపాదించినట్టే ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కాబట్టి ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకుంటాం అలాగే మీ కుజుడు పాడయ్యాడు కుజుడు సరిగ్గా లేడు ఆ మహాదశలు వచ్చే చేయకూడదు కానీ గురువు బాగున్నాడు అప్పుడు గోల్డ్ మీద చేయొచ్చు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి గోల్డ్ మీద సిల్వర్ మీద లేదా ఎడ్యుకేషన్ మీద కూడా చేసుకోవచ్చు ఏదైనా కొత్త కోర్సెస్ చేయడం ద్వారా లేదంటే చంద్రుడు బాగున్నాడు అప్పుడు ట్రాన్స్పోర్టింగ్ అట్లాంటి వాడు మీద చేయొచ్చు లేదా ఈ కుజుడు కానీ గురువు కానీ చంద్రుల్లో ఎవరి మహాదశల అంతర్దశల్లో బాగున్నాయో చూసుకొని ఆ మహాదశ అంతర్దశల్లో గోచారం బాగున్నప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోలేదు ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలామంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్ళిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చేయరు డియాక్టివ్గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి ఒక పది ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది పైన అంటే అర్థమేమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతంలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చామంటే మరి గోల్డ్ మీద బాగాలేదునప్పుడు అసలు గోల్డే కొనకూడదు లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ని మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు అనేది చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలకు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలో ఉండే పెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిధునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైనా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్త తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకి మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదా వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అవి అసలు ఫస్ట్ మీకు లాభం రావాలిగా ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ అలార్డ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనముందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటే ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇది ఒక అయితే ఇప్పుడు స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలామందికి మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేసర్ మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది అనిపిస్తాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ అనుభవం అనుభవంగా తీసుకోవడానికి బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాము తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా సహస్రనామాల్లో మీకున్నటువంటి ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది